జై గోమాత. అందరికీ నమస్కారం. త్వరలో జరగబోతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు, దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని, పర్టికులర్గా జనసేన పార్టీకి సంబంధించినటువంటి విషయం ఇది. జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నేను ఒక ముఖ్యమైనటువంటి సూచన, మిమ్మల్ని అలర్ట్ చేయడం కోసం ఈ చిన్న వీడియో తీసి పంపిస్తున్నా. కేంద్ర ఎన్నికల సంఘం జనసేన పార్టీకి, అదేవిధంగా మిగతా తొమ్మిది రాజకీయ పార్టీలకి ఒక కామన్ సింబల్ ఆర్డర్ని పంపించడం జరిగింది 24 జనవరి. ఇలా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ఒక తొమ్మిది రాజకీయ పార్టీలకి ఈ అసెంబ్లీ స్థానాల్లో కామన్ సింబల్ అలాట్ చేసుకునే అవకాశం కల్పించింది వన్ టైం కన్సెషన్ కింద. ఇందులో మా యుగ తులసి పార్టీ కూడా నాలుగో నెంబర్ ఉంది, రోడ్ రోలర్ గుర్తు. అదేవిధంగా జనసేన పార్టీకి ఆరో నెంబరు. 175 అసెంబ్లీ స్థానాలకి జనసేన పార్టీకి ఆంధ్రప్రదేశ్లో కేంద్ర ఎన్నికల సంఘం గాజు గ్లాసు గుర్తును అలాట్ చేయడం జరిగింది. గ్లాస్ టంబ్లర్ చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ సింబల్ వచ్చినందుకు కూడా జనసేన కార్యకర్తలు, నాయకులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. దీనిపైన కోర్టు కూడా వెళ్ళారు కొంతమంది. సరే, ఏదేమైనప్పటికీ జనసేన తెలుగుదేశం పొత్తులో భాగంగా జనసేన పార్టీ పోటీ చేస్తున్న స్థానాలు అసెంబ్లీ 24, పార్లమెంట్ 3. కానీ కేంద్ర ఎన్నికల సంఘం ఏం చెప్తుందంటే, "However, the said symbol shall be available for allotment as free symbol to other candidates in the constituencies where the aforesaid party does not actually set up its candidates." Telugu Desam party అనుకుంటుంది, మేము జనసేన పార్టీకి ఇచ్చింది 24 అసెంబ్లీ, 3 పార్లమెంటు. కానీ 151 మిగిలిన స్థానాలు, మిగిలిన పార్లమెంట్ స్థానాలు 22లో ఖచ్చితంగా ఈ సింబల్ ఉండబోతున్నది. ఈ సింబల్లో ఉన్నదని పొరపాటున జనసేన పార్టీ కార్యకర్తలు చాలా ఉత్సాహంగా పనిచేస్తుంటారు. వాళ్ళ ఆలోచన తక్కువగా ఉంటుంది, ఆవేశం ఎక్కువ ఉంటుంది. అందులో భాగంగా నేను ఎందుకు చెప్తున్నానంటే, ప్రధాన రాజకీయ పార్టీలు తెలుగుదేశానికి, జనసేనకి అదర్ సైడ్ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా, లేకపోతే మీకు ప్రత్యర్థిగా ఉన్నటువంటి కొంతమంది ఎవరైనా నామినేషన్ పత్రంలో ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ ఎవరైనా కూడా నామినేషన్లో ఆర్డర్ ఆఫ్ సింబల్ అలాట్మెంట్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ గాజు గ్లాసు గుర్తు గ్లాస్ తంబ్లర్ అని రాస్తే, మీరు పోటీ చేయని స్థానాల్లో ఆ రిటర్నింగ్ ఆఫీసర్ ఖచ్చితంగా ఈ సింబల్ అలాట్ చేయాలి ఈ ఆర్డర్ ప్రకారం. సో జనసేన పార్టీ పోటీ చేయని ప్రతి అసెంబ్లీ, పార్లమెంట్లో గాజు గ్లాస్ ఉండబోతున్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నా. జాగ్రత్త పడండి. శత్రువులు, ప్రధాన రాజకీయ పార్టీలు ఇది అడ్వాంటేజ్ తీసుకొని సమ్ XYZ క్యాండిడేట్ని నామినేషన్ వేయించి, గాజు గ్లాస్ గుర్తుని కేటాయించి, ఆ గుర్తుకి ప్రతి ఓటు కీలకం. మీకు, మీ అభిమానులందరికీ కూడా, మీరు కింది స్థాయి కార్యకర్తలకు ఈ విషయం తెలియదు. మేము 24 స్థానాల్లో పోటీ చేస్తున్నాం అనుకుంటున్నాను, కానీ ఈ సింబల్ మాత్రం ప్రతి చోట ఉండబోతుంది ఆంధ్రప్రదేశ్లో 175, 25 పార్లమెంట్లో. Be alert. మీ కార్యకర్తలకి, మీ నాయకులకి ఎలా మీరు దీన్ని ముందుకు తీసుకెళ్తారో మీ యొక్క లీగల్ ఎక్స్పర్ట్స్తో డిస్కస్ చేసి దీన్ని అధిగమించేటువంటి ప్రయత్నం చేయండి. లేని పక్షంలో చాలా ఓట్లు ఇండిపెండెంట్ అభ్యర్థికి, గాజు గ్లాస్ గుర్తుకి ఓట్లు పడబోతున్న విషయాన్ని తెలియజేస్తున్నా. జై గోమాత.